నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం కృష్ణా గోదావరి నదుల సంగమ స్థలం చాలా రోజుల తరువాత పండుగ వాతావరణంతో నిండిపోయింది. నూతనంగా కొలువైన టీడీపీ కూటమి ఖరీఫ్ సీజన్కు గాను పట్టుసీమ నుండి పోలవరం కాలువ ద్వారా గలగల గోదావరిని పరుగులు తీస్తూ కృష్ణమ్మను కలిసే పవిత్ర సంగమస్థలి తెలుగుదేశం పార్టీ శ్రేణులతో సందర్శకులతో కిక్కిరిసిపోయింది. వేద మంత్రాల ఘోషతో మంగళ వాయిద్యాల నడుమ జలహారతులిస్తూ నదీమ తల్లులకు పట్టు వస్త్రాలు సమర్పించారు ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు. వారితో పాటుగా మాజీ నీటిపారుదల శాఖ మాత్యులు దేవినేని ఉమామహేశ్వరరావు, ఎంపీ కేశినేని శివానంద్, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, జంపాల సీతారామయ్య, మరికొంతమంది నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమంలోని జరిగిన సంఘటనలను యథాతథంగా మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
నాన్న కొంచెం ఏమన్నా నాన్న, ఒక నిమిషం నాన్న, ఆగు నాన్న. సార్ ఒకసారి, సార్, సార్, సార్ ఒక్కసారి, సార్ అందరూ ఒక్కసారి, సార్, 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 సార్ అందరూ ఒక్కసారి, సార్, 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 సార్ అందరూ ఒకటేసారి, సార్ ఈ ఫ్రేమ్ సార్ ఒకసారి, సార్ అందరూ ఒకసారి. Okay sir.
చెప్పండి, దేశ, రాష్ట్ర, గ్రామ, వ్యవసాయ సంపద సిద్ధి ద్వారా శీఘ్రమేవ పోలవరం అమరావతి సంపద వృద్ధి ద్వారా సకల శ్రేయో అభివృద్ధి సిద్ధిరస్తు. దేశ, రాష్ట్ర, గ్రామ సుభిక్షత సిద్ధిరస్తు. అయ్యా పూలు ఇవ్వండి ఒకసారి. రాము గారికి కూడా ఇవ్వండి, ఉమా గారికి, ఎంపీ గారికి. ఓం లక్ష్మీం ధీరసముద్రరాజతనయాం, అలా పుచ్చుకోండి సార్, పడిపోతుంది. లక్ష్మీం ధీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తరేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమవీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహిమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అయ్యా అందరూ అట్లా వదిలిపెట్టండి.
అన్నా, అన్నా.
మాకు వరదల్లో ముంచేసి మీకు ఉపయోగపడుతుంది.
నాన్న చేతి, అన్న చేతి అన్న. అన్న, ఒక్కసారి సైడ్ లేవు అన్న, అన్న ఒక్కసారి సైడ్ లేవు అక్కడ.
రాము గారు, గురుగారు కింగు, నీళ్ళు పట్టుకోవాలి మీరు.
మట్టి కరిపించావు గురుగారు, మట్టి కరిపించారు మీరు. మట్టి.
ఓకేనా?
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం! జై బాబు, జై బాబు, జై బాబు!
విధంగా పరిపాలన ఉండకూడదు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ముందు చూపుతో, దూరదృష్టితో ఇటువంటి ఏదైతే పట్టిసీమ లాంటివి, పురుషోత్తం లాంటివి ఎత్తుపోతలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఏదైతే ఈ యొక్క డెల్టా స్థిరీకరణతో పాటు పోలవరం పూర్తయ్యేంత వరకు కూడా కనీసం ఈ యొక్క గోదావరి జలాల్ని మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వినియోగించేటువంటి పరిస్థితికి తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇప్పుడు కూడా మేము ఏదైతే ఈ యొక్క గోదావరి వరద నీరు ఏదైతే ఉందో ఇప్పుడు మన కృష్ణాలో 8.6 లెవెల్కి ఈ రోజు ఉండడం జరిగింది. ఏదైతే కెనాల్స్ లోకి మనం ఇంకా కింద ఏదైతే చేయాలనంటే దగ్గర దగ్గర ఇంకా ఒక 12 వరకు కూడా అక్కడ లెవెల్ రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రేపట్లో ఇంకా ఆ లెవెల్ పెరిగితే ఎల్లుండి కల్లా ఆ 12 రీచ్ అవుతుందని అనుకుంటూ ఉన్నాం. ఆ రీచ్ అవుతే ఎల్లుండి కూడా మళ్ళీ ఏదైతే ఈ యొక్క కృష్ణా డెల్టాకి క్రింద ఏదైతే ఆయకట్టు ఉందో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి విధంగా కెనాల్స్ ను కూడా మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఒక ముందు చూపుతో, దూరదృష్టితో ప్రజల దాహార్తిని తీర్చేటువంటి విధంగా మరి యొక్క పట్టిసీమకు రూపకల్పన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా మరొక్కసారి మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై బాబు!